ప్రతి బిడ్డ కూడా నీతిమంతురాలుగా నిజాయితీ పరురాలుగా ఉన్నప్పుడు దేవుడు పైనుంచి వచ్చి పిలుస్తాడంట. భూలోకంలో ఉన్న వాళ్ళని పిలిచినప్పుడు వెంటనే దేవుడు వాళ్ళని పిలిచినంటేనే భూలోకంలో నీతిగా నిజాయితీగా జీవించిన వాళ్ళు అలాగ అరోహణమై పైకి వస్తారంట. ఎప్పుడైతే వాళ్ళు అరోహణమై పైకి పోతుండగానే పెద్ద పెద్ద భూకంపాలు కదులుతావంట. ఎక్కడెక్కడ పట్టణాలలో గాఢంధకరమైన భూకంపాలు కలుగుతావంట. అంటే నీతిమంతులు ఎత్తబడిన తర్వాత పైకి. హల్లెలూయా, గట్టి చెప్పండి హల్లెలూయా. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 12వ వచనంలో, ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో 12వ వచనంలో,
అప్పుడు ఇక్కడికి ఎక్కి రండని
అప్పుడు బాగినండి, యేసు రక్తముల కడగబడి నీతిమంతులైన రక్తమైన శరీరమును తిన్న తర్వాత నీతిగా జీవిస్తున్నప్పుడు దేవుడు వచ్చి పైనుంచి పిలుస్తాడంట నీతిమంతులని, ఇక్కడ పైకి ఎక్కిరండి అని నీతిమంతులని పిలుస్తాడంట.
పరలోకము నుండి గొప్ప స్వరము
పరలోకం నుంచి భూలోకములో నీతిగా నిజాయితీగా జీవిస్తున్న వాళ్ళను దేవుడు పరలోకం నుంచి పిలుస్తాడంట, పైకి ఎక్కిరమ్మని.
తమతో చెప్పుట వారు విని మేఘారూఢుడై పరలోకమునకు ఆరోహణమైరి.
వాళ్ళు విని మేఘారులై పరలోకమునకు ఆరోహణమైపోయిరి.
వారు పోవుచుండగా వారి శత్రువులు వారిని చూచిరి.
వాళ్ళు పోతుండగానే వాళ్ళ శత్రువులు చూసిరి.
ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను.
ఆ గడియలే చప్పట్లు కొడదాం గట్టిగా, అందరూ చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే విడవబడతారు పాపులు, దుర్మార్గులు, చిట్టుకొకరు గుట్టుకొకరు లేకుండా విడవబడతారంట. నీతిమంతులు దేవుడు పిలుస్తాడంట పరలోకం నుంచి. ఎప్పుడైతే దేవుడు పిలుస్తారో వాళ్ళు అరోహణమై పరలోకానికి వెళ్ళిపోతారంట. వాళ్ళు అరోహణమై పరలోకానికి వెళుతుండగానే పెద్ద పెద్ద భూకంపాలు కలుగుతాయి. పెద్ద పెద్ద భూకంపాలు కలిగి పట్టణాలు, రాజ్యాలు, లక్షలాది ప్రజలు ఈ భూమి మీద కాలిపోయి నాశనం అయిపోతారని బైబిల్ చెప్తుంది. అందుకొరకు దేవుని బిడ్డ, ఆ దినాలు వచ్చినప్పుడు భూకంపాలు, సుడిగాలులు, జడివానలు, మెరుపులు, ఉరుములు ఇవన్నీ వస్తాయి. నువ్వు పిలిచినంటేనే, దేవుడు పిలిచినంటేనే నువ్వు ఎత్తబడి పరలోకానికి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఎత్తబడటానికి ఈ ప్రార్థనలు, ఈ ప్రయాసలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు ఎన్నో రోజుల నుంచి మనం ప్రయాసపడుతున్నాం. తండ్రి, నువ్వు వచ్చినప్పుడు మమ్మల్ని పిలవాలి, నీ మహిమ మేఘం ఎక్కియాలి ప్రభువా. నా పిల్లలు, నా కుమార్తె, నా కుమారుని ఈ లోకం మాకు శాశ్వతమైనది కాదయ్యా. దాని కొరకే పోరాడుతున్నాం, దాని కొరకే నిరీక్షణ కలిగి ఉంటున్నాం ప్రభువా. రాజ్యం ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు మమ్మల్ని పరిశుద్ధ రాజ్యంలో చేరుస్తావో దాని కొరకే నిరీక్షణతో ప్రయాసపడుతున్నామయ్యా ప్రభువా. పాపులందరూ, దుర్మార్గులందరూ భూకంపాల పాలవుతారయ్యా. మొత్తం పట్టణాలను నాశనం అవుతావయ్యా. చెట్టుకొక్కరెవరో, గుట్టుకొక్కరెవరో, మొత్తం పట్టణాలన్నీ గాఢంధకరమైన చీకట పడిపోతావు ఆ రోజుల్లో. మేము కానీ ఎత్తబడే వాళ్ళు మాత్రం మహిమతో ధరించుకొని మహిమ మేఘానికి ఎక్కి అరుణమై పరలోకానికి పోతారంట. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి దశలో రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం చదవండి. మొదటి దశలో రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు ఏమంటాడు అక్కడ?
ఆర్భాటముతోను, ప్రధాన దూత శబ్దముతోను, దేవుని బూరతోను, పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
ఆర్భాటముతో, ప్రధాన దూతల శబ్దముతో, దేవుని బుర్రతో పరలోకము నుండి మా ప్రభువు దిగివచ్చును.
క్రీస్తునందుండి మృతులైన వారు
క్రీస్తు యందు మృతులైన వాళ్ళు మొదట లేస్తారు.
మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము
ఆ మీదట సజీవులమై నిలిచిన మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకును ఆకాశ మండలమునకును మోగాల మీద కొనబోబడదాము.
వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ పోవటానికి సిద్ధపాటు అవటానికి వాక్యమైన ఉతక స్థానంతో శుభ్రపడుతున్నాము. ప్రేమిన సహోదరులుగా, ఆ కాలంలో భూకంపాలు, మెరుపులు, ఉరుములు, వడగండ్లు, తుఫానులు, సుడిగాళ్ళు, మొత్తం ప్రపంచమంతా ముక్క చెక్కలైపోతుంది, గాఢంధకరమైపోతుంది ప్రపంచమంతా. ఆ దినాలు దుర్దినములు రాకమునిపే, ఉగ్రత దినాలు రాకమునిపే, భయంకరమైన గాఢంధకర దినాలు రాకమునిపే సొంత రక్షకుడుగా అంగీకరించి మారుమనసు పొంది బాప్తీసం తీసుకొని నువ్వు నీతిగా జీవిస్తే ఈ రాత్రి పిలుపు వచ్చిందనుకో, ఈ రాత్రి ఒకవేళ సునామీలు వచ్చేవనుకో, ఈ రాత్రి ఒట్టి భూకంపాలు వచ్చేవనుకో, నువ్వు భూకంపాలు పాలు కాకుండా నువ్వు ఎత్తబడతావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఏడుస్తారు? ఎవరు విలపిస్తారు? ధనవంతులు, డబ్బున్న వాళ్ళు, ఆటలు ఆడని వాళ్ళు, పాటలు పాడిన వాళ్ళు, ఆ లోకములో ఉన్న వాళ్ళు విలపిస్తారంట. ఆ రోజులలో మొక్కుతున్నాడు, మేము మొక్కాం కదా, చెట్లను మొక్కాం కదయ్యా, రాళ్ళను మొక్కాం కదా, ఆ గొర్రె పిల్ల ఉగ్రత వస్తుంది, మేము పాడైపోతున్నాము, మమ్మల్ని కాపాడమని బండలకి రాళ్ళకి చెప్పుకుంటున్నారంట ఆ రోజుల వాళ్ళు. ప్రకటన గ్రంథం 6వ అధ్యాయము 17వ వచనములో భూరాజులు, గనులు, సదాశిపతులు, ధనవంతులు, బలిష్ఠులు, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గృహలలో బండ సందులో దాచుకుని సింహాసనం ఆసీనుడైన వానిని గొర్రె పిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చినది, దానికి తాళజాలిన వాడు ఎవరు?
భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహల్లోను బండ సందులో దాక్కుని సింహాసనాసీనుడైన వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు.
మా మీద పడి ఆయన సన్నిధినికి గొర్రె పిల్ల ఉగ్రతకును మాకు మరుగు చేయమని పర్వతాలతోనూ బండలతోనూ వాళ్ళు మొక్కుకుంటున్నారు.
భూరాజులు, అధిపతులు, ధనవంతులు, బలిష్ఠులు, పరాక్రమశాలులు గడగడ గడగడ గడ వణుకుతున్నారు. ఆ రోజు వాళ్ళకు వణుకకూడదు, ఆ రోజు నువ్వు ఏడవకూడదు. ఏమైనా ఇప్పుడే మన ఏడవాలా, కన్నీళ్ళు కార్చాలా. ప్రభా మేము తొట్టిల్లకూడదు, కుడికి ఎడమకి తొట్టిల్లకూడదు. నీ ఉపదేశానికి లోబడి ఉండాలా, నీ ఆజ్ఞలు అమర్చబడి నాటబడి ఉండాలా, నీ రక్తం నీ శరీరం తిని ఉండాలా. ప్రభా మేము కుడికి ఎడమ తిరగకూడదు నైనా. ఆ రాజ్యము కొరకే, ఆ రాకడ కొరకే మేము నిరీక్షణ కలిగి ఉన్నాము. ఆ రోజుల ధనవంతులు, బలిష్ఠులు, పరాక్రమశాలు, రాజులు ఏడుస్తారు కానీ మేము ఏడవకూడదమయ్యా. ఆ రాకట మాకు పండగలాగా. హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగుంటుందంటే చెప్పండి, గట్టి చెప్పండి. అసలు క్రిస్మస్ పండుగ వస్తుందని మాకు అర్థం కాలే. డిసెంబర్ నెలలో క్రిస్మస్ పండగని ఇప్పుడు వస్తుంది కదా, మాకు మతికి లేదు క్రిస్మస్ పండగని. ఎందుకు మతికి లేదు? రోజు క్రిస్మస్ పండగని చెప్పలు కొడదాం గట్టిగా, అందరూ గట్టిగా చెప్పలు కొడదాం. ఎన్నడ రాను సంఘ పెద్దలు, ఎన్నడ రాను వాళ్ళకైతే పండగలు ప్రతిరోజు. ఫిబ్రవరి నెల వరకు మీటింగులు ఉన్నాయి రోజు. ఇది అయిపోయినంటేనే రేపు ఎల్లుండి ఆదివారం అయిపోతే మంగళవారం నుంచి 4 రోజులు బహిరంగ సభలు ఉన్నాయి ఇక్కడ పోలకల్లో. రష్ లేదు. బైబిల్ చెప్తుంది రోజు నీకు పండగలే. హల్లెలూయా, హల్లెలూయా. లేకపోతే పగల వారం అంతా కాలక్షేపాలు చేసి ఆ పార్కులు కూర్చొని ఈ పార్కులు కూర్చొని అందరూ తిని తిరగకుండా పాస్టర్లు కొంతమంది ఆదివారం రాగానే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, బాగున్నారా అని బాగా అందుకొరకు ఒక ఆయన అన్నట్ట, ఆ పాస్టర్ల కడుపులు కానీ పోలీసుల కడుపులు కానీ దుబ్బగా ఉంటాయంట. ఎవరి కడుపులు? మళ్ళీ అమ్మొస్తారు, ఆయన కడుపు దుబ్బగుంది కనుక. ఒక ఆయన పాస్టర్ అన్నాడంట, ఏమయ్యా పోలీసుల కడుపు కానీ పాస్టర్ల కడుపు కానీ దుబ్బగా ఉంటావంటే, ప్రజలు తీసుకొస్తారు కదా పాస్టర్లకి రోజు చికెన్ తిని కడుపు దుబ్బగా ఉంటుంది. ఈ పోలీసులకి ఎవరంటే ఎవరు కేసు పట్టుకుపోయింటారు కదా, ఏ అది తినిపించుకురారా, బిర్యానీ తీసుకురా పో, ఆ పోటీలకు లేదంటే అది కోడి కోసుకురంటారు కదా, తిని కడుపు దుబ్బగా అవుతుందంట. కానీ ఒక పాస్టర్ అన్నాడు, పోలీసుల కడుపు దుబ్బగా ఉంటుందేమో కానీ పాస్టర్ల కడుపు దుబ్బగా అయినా కానీ అది తిని దుబ్బగా అయింది, కానీ ఉపవాసాలు గ్యాస్ ఎక్కి దుబ్బగా అయింది. చెప్పలు కొడతాం గట్టిగా, గట్టిగా చెప్పలు కొడతాం. హల్లెలూయా. అని ఒక పాస్టర్ అన్నాడు, సర్లే పాస్టర్ పోలీసుల కడుపులో దుబ్బగా ఇంటివి లావు ఉంటాయి కానీ పాస్టర్లు ఎప్పుడు ఉపవాసాలు ఉండి టయానికి తినక, రాత్రి ఎప్పుడు పగలు ఎప్పుడు తెలియక వాళ్ళ గ్యాస్ ఎక్కి దుబ్బగా ఉంటుందండి. హల్లెలూయా, హల్లెలూయా. మనం రెండవ రాకడ వచ్చినప్పుడు ధనవంతుల్లాగా, బలవంతుల్లాగా, పరాక్రమశాలలాగా, గొప్ప వాళ్ళలాగా ఏడవకూడదు. మనం రాకట్టొస్తుందిరా, రైలు బండిలాగా కేక వేస్తుందిరా కడవరి ధ్వనిలాగా. యేసుక్రీస్తువు రెండవ రాకడ పరిశుద్ధులకును పండగలాంటిరా. యేసుక్రీస్తువు రెండవ రాకడ పరిశుద్ధులకును పండగలాంటిరా. రాకకొస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కడవరి ధ్వనిలాగా. రాకకొస్తుందిరా రైలు బండిలాగా, కేక వేస్తుందిరా కడవరి ధ్వనిలాగా. యేసుక్రీస్తువు రెండవ రాకడ పరిశుద్ధులకును పండగలాంటిరా. యేసుక్రీస్తువు రెండవ రాకడ. ముసలమ్మడుగున్న వాళ్ళు ముసలమ్మడుగులనే అరుణం కావాలా? సింగరాయి పిల్లలు ఉన్న వాళ్ళు సింగరాయి పిల్లలు అరుణం కావాలా? లింగాపురంలో ఉన్న వాళ్ళు లింగాపురంలో అరుణం కావాలా? కర్నూలు ఉన్న వాళ్ళు కర్నూలుని అరుణం కావాలా? ఎవరు మనకు ఆశ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. మహిమ మేఘమెక్కి అరోహణమై పరలోక రాజ్యం, శాశ్వతమైన పరలోక రాజ్యానికి దేవుడు పిలిచిన వెంటనే నువ్వు ఎత్తబడతట్టుగా, సిద్ధపడతట్టుగా, ఆరోహణం అవటానికి నువ్వు సిద్ధపాటు కలిగి ఉండటానికి ఈ పోరాటాలు, ఈ ప్రయాసలు, ఈ శ్రమలని ఈ రాత్రి నువ్వు గుర్తు తెలుసుకోవాలని ప్రభునామములో మీకు తెలియజేస్తున్నాం. దేవుడు తలుసుకుంటే నీకు ఏదైనా అడ్డం వచ్చిందనుకో, మనసులో అడ్డం వచ్చిందనుకో, దేవుడు ఉన్నాడనుకో, అలాగా కుప్ప కూలిపోతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడు పిలవటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అందుకొరకే.